10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో దివ్యంగా ఉన్న రాష్ట్రం 15 నెలల కాంగ్రెస్ పాలనలో దివాలా తీసిందని BRS working president K Taraka Rama Rao మండిపడ్డారు. cm revanth reddy అసమర్థతతో రాష్ట్ర ఆర్థిక లోటు గరిష్ట స్థాయికి చేరిందని విమర్శించారు. తిక్క నిర్ణయాలు, హైడ్రా లాంటి దిక్కుమాలిన విధానాలతో రాష్ట్ర ఆదాయం పూర్తిగా పడిపోయిందని దుయ్యబట్టారు. తన చేతకానితనంతో కేవలం ఒక్క ఏడాదిలోనే అన్ని రంగాల్లోనూ సీఎం చావుదెబ్బ కొట్టాడని వ్యాఖ్యానించారు. శనివారం telangana భవన్లో ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, మాజీ మంత్రి వి శ్రీనివాసగౌడ్, మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, బీరం హర్షవర్ధన్ రెడ్డి, డాక్టర్ మెతుకు ఆనంద్, పట్నం నరేందర్ రెడ్డితో కలిసి కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచే కాంగ్రెస్ ప్రచారం చేసిందన్నారు. తల్లి లాంటి రాష్ట్రాన్ని క్యాన్సర్తో పోల్చిన దుర్మార్గుడు revanth reddy రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసుకోకుండా ఇష్టారీతిన వ్యాఖ్యలు చేస్తూ telangana పరువు తీస్తున్నాడు. revanth reddy అబద్దాలను బట్టబయలు చేస్తూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇటీవల telangana స్టేట్ స్టాటిస్టికల్ అబ్స్ట్రాక్ట్ ను విడుదల చేశారు. సీఎం చెబుతున్న అబద్దాలను తిప్పికొడుతూ సమగ్ర నివేదిక ద్వారా వాస్తవాలు బయటపెట్టారు. మాజీ సీఎం kcr కు మంచి పేరు వస్తుందనే భయంతో వెబ్సైట్ నుంచి నివేదికను ప్రభుత్వం తొలగించిందని కేటీఆర్ ఆరోపించారు. సీఎం revanth రంకెలు వేయటం మాని పాలనపై అసెంబ్లీలో చర్చ పెట్టాలని కేటీఆర్ హితవు పలికారు. 6 గ్యారంటీలు అమలు చేసిన చోటే కాంగ్రెస్ పోటీ చేసి కోటి మంది మహిళలను కోటేశ్వర్లు చేస్తామన్న చోటే సీఎం ఓట్లు అడగాలని సూచించారు. రాబోయే రోజుల్లో రేవంత్ ఆడబిడ్డల పుస్తెల తాడు కూడా ఎత్తుకుపోతాడు. కేంద్ర మంత్రి బండి సంజయ్ రక్షణలో రేవంత్ ఉన్నాడు. రేవంత్ బండి సంజయ్ ను ఆర్ఎస్ బ్రదర్స్ అనుకుంటున్నారు. బిల్డర్ల నుంచి దాదాపు అడుగుకు 150 రూపాయలు వసూలు చేస్తున్న రేవంత్ ప్రభుత్వం ఆర్ఆర్ ట్యాక్స్ విధిస్తుందని గతంలో ప్రధాని ఆరోపించారు. రేవంత్ ప్రభుత్వాన్ని బీజేపీ ఎందుకు కాపాడుతుందో చెప్పాలి. బీజేపీలో చేరేందుకు రేవంత్ లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నారా? సుంకిశాల ప్రమాదంలో రేవంత్ ఎవరిని కాపాడుతున్నారో తెలుసు. కృష్ణా జిల్లాలో telangana కు రావాల్సిన న్యాయమైన వాటా కోసం డిమాండ్ చేస్తే ఉద్యోగం పోతుందని సీఎం భయపడుతున్నాడు. కృష్ణా జిల్లాలో దోపిడీ జరుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును అసెంబ్లీ వేదికగా ఎండగడతాం. telangana ను ఎవరు తక్కువ చేసి దూషించినా అదే స్థాయిలో సమాధానమిస్తామని కేటీఆర్ స్పష్టం చేశారు.